నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం సిఎస్పి బస్తీ కమ్యూనిటీ హాల్లో 21 ఏరియా ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల కోసం స్వయం సహాయక సంఘాల ఆధ్వర్యంలో సిద్ధం చేసిన దుస్తులను ఎమ్మెల్యే కోరం కనకయ్య ఉపాధ్యాయులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలో గతంలో ఎన్నడూ లేని విధంగా పాఠశాలల ప్రారంభమైన కొద్ది రోజుల్లోనే పుస్తకాలను, దుస్తులను పంపిణీ చేసిన ఘనత ప్రభుత్వానికి దక్కిందని, దుస్తులను సిద్ధం చేసేందుకు స్వయం సహాయక బృందాలకు ఆర్థిక చేయూత కూడా లభించిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో MPDO Dhansingh, vice MPP Ramu, MPTC Krishnaprasad, APM Durgarao, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
రెండో దఫా తెలంగాణ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో అందరూ కూడా విద్యార్థులందరూ కూడా పాఠ్య పుస్తకాలతో పాటు దుస్తులు ఇచ్చే గొప్ప కార్యక్రమం కూడా చేసుకోవడం జరిగింది. గతంలో చూసినట్టయితే గత ప్రభుత్వం స్కూల్స్ అయిపోయి మధ్య కాలంలో బట్టలు కానీ లేకపోతే వారు మరి దుస్తులు ఇచ్చే కార్యక్రమం. ఈరోజు ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ ప్రభుత్వంలో ప్రజాపాలనలో ముఖ్యమంత్రి గారు గొప్ప నిర్ణయం తీసుకుని ఏదైతే స్కూల్ ఓపెనింగ్ అయితే ఆ రోజే బట్టలు కొనడంతో పాటు బుక్స్ పంపిణీ కార్యక్రమం కూడా తీసుకోవడం చాలా సంతోషం భావించాలి. అదేవిధంగా ఈ శిక్షణ కేంద్రంలో ఏదైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వారు కూడా ఉపాధి కల్పించే విధంగా ప్రభుత్వం చక్కటి నిర్ణయం తీసుకొని వారికి ఉన్నటువంటి ఇబ్బందులు తెలుసుకొని వారి ద్వారానే బట్టలు కుట్టి విద్యార్థులు ఖర్చు పెట్టి పంపించే విధంగా ప్రభుత్వం చక్కటి నిర్ణయం తీసుకోవడం మంచి ఆలోచన భావించారు. మంచి కార్యక్రమాలు చేస్తున్నారు కేసీఆర్ గారు, ఇందిరా గారు, మిగతా వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం తెలియజేసుకుంటూ ఈ గొప్ప కార్యక్రమాన్ని ఒక చరిత్రలో ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని విద్యార్థులందరూ కూడా వినియోగించుకోవాలి. ఎందుకంటే గతంలో లేని విధంగా ఈ ప్రభుత్వం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న గొప్ప నిర్ణయాన్ని అందరూ కూడా సంతోషంగా ఉన్నామని చెప్పి విద్యార్థులందరూ కూడా చెప్పాల్సిన కార్యక్రమం అని చెప్పి తెలియజేస్తారు. నమస్కారం. ఎందుకంటే పిల్లలకు కావాల్సిన ఏర్పాటు చేయాలని ఒక ఆలోచన చేస్తున్నాం. ప్రభుత్వం ద్వారా లోన్ ఏ విధంగా ఏమన్నా ఆలోచించాలి. ప్రతి స్కూల్ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ రోజు పెడతాము అని చెప్పి తెలియజేస్తాను. ముఖ్యంగా ఉపాధ్యాయులు వచ్చినటువంటి మరి హెచ్ఎం కావచ్చు, లేకపోతే మిగతా.
ఇది ఎంత క్లారిటీ వస్తుంది.
ఈ కార్యక్రమంలో చాలా పనులు ఉన్నప్పటికీ మన యొక్క కోరిక మేరకు, మన యొక్క ఆహ్వానం మేరకు మన ఎంపీ గారు మన ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా విద్యార్థిని విద్యార్థులకు స్కూల్ యూనిఫామ్స్ మరి మహిళా సంఘాలతో స్టిచ్చింగ్ చేయించి వాటిని ఇన్ టైంలో జూన్ మనం ఏదైతే పాఠశాల ఓపెన్ చేశామో అదే రోజున మనకు పిల్లలకు అందజేయటం సందర్భంగా మొదటి విడత యూనిఫామ్స్ అన్ని కూడా మనం మహిళా స్వయం సహాయక సంఘాలతో ఇల్లందు మండలంలో 6 శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేసుకొని వాటి పరిధిలో ఉన్నటువంటి 2735 మంది విద్యార్థిని విద్యార్థులకు అందరూ కూడా స్కూల్ యూనిఫామ్స్ పంపిణీ చేయడం జరిగింది. మొదటి విడతవి. రెండో విడతవి ఇప్పుడే గౌరవ ఎమ్మెల్యే గారు, మన యొక్క ప్రీతమ నాయకులు, ఈ యొక్క ప్రాంత అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ కోరం కనకయ్య గారి చేతుల మీదకెళ్ళి, అదేవిధంగా మండల ప్రజా పరిషత్ ఎంపీడీఓ గారు ధన్సింగ్ గారు, అదేవిధంగా స్పెషల్ ఆఫీసర్ గారు, దాంతో పాటుగా మా యొక్క డిస్ట్రిక్ట్ ప్రాజెక్ట్ మేనేజర్ గారు సునందన్ సార్, తర్వాత మన ఎంపీటీసీ గారు కృష్ణ చైతన్య గారు, అదేవిధంగా స్కూలు హెచ్ఎంస్, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు, మరి అభిమానులు, వారి యొక్క అభిమానులు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, మరి ప్రతి ఒక్క యూనిఫామ్కి మనకు 100 రూపాయల చొప్పున విద్యార్థిని విద్యార్థులకు అందజేస్తూ ఉన్నారు. గతంలో మనకు 50 రూపాయల చొప్పున స్టిచ్చింగ్ ఇచ్చారు. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం 100 రూపాయలతో విద్యార్థిని విద్యార్థులకు స్కూల్ యూనిఫామ్స్ మనం మహిళా సంఘ సభ్యులకు జీవనోపాధి కొరకు మరి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మహిళా శక్తి కార్యక్రమాలను ప్రవేశపెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా పాడి పశువులు కావచ్చు, పెరటి కోళ్ళ పెంపకం కావచ్చు, చేపల పెంపకం కావచ్చు, మరి దానితో పాటుగా అనేక కార్యక్రమాల్ని మహిళా శక్తి, స్త్రీశక్తి క్యాంటీన్లు నిర్వహణ కానీ, లంచ్ బాక్స్ స్కీమ్ కానీ, జిల్లా కలెక్టర్ గారు, గౌరవ డిఆర్డిఓ గారు, విజయచంద్ర మేడం గారు అందరి యొక్క నేతృత్వంతో మరి ఇల్లందు మండలంలో ఇప్పుడు మనం మహిళా శక్తి కార్యక్రమాల్లో ముందంజలో ఉన్నాము. ఇంకా లబ్ధిదారుల గుర్తింపు కానీ, గ్రౌండింగ్ కానీ పెద్ద ఎత్తున చేయడానికి మా యొక్క సన్నాహకం కార్యక్రమం చేస్తూ ఉన్నాం. మరి ఇక్కడ సింగరేణి కమ్యూనిటీ హాల్లో గత 20-25 రోజుల నుంచి వెళ్ళి మొదటి విడత యూనిఫామ్స్ అన్ని కూడా మహిళా సంఘ సభ్యులు మా కళావతి గారు టీం నేతృత్వంలో మా మండల సమైక్య గ్రామ సంఘాల అధ్యక్షులు, తర్వాత క్లస్టర్ కోఆర్డినేటర్ స్వర్ణలత గారి నేతృత్వంలో ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. మరి గౌరవ ప్రజాప్రతినిధులైనటువంటి ఇల్లందు స్ఫూర్తి ప్రదాత, అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ కోరం కనకయ్య గారు ఎమ్మెల్యే గారి చేతుల మీదకెళ్ళి, మా వైస్ ఎంపీ గారు రాము గారి చేతుల మీదకెళ్ళి, ఎంపీటీసీ గారు కృష్ణ చైతన్య గారి చేతుల మీదకెళ్ళి ఇప్పుడే స్కూల్ పిల్లలకు యూనిఫామ్స్ మన హెడ్ మాస్టర్ గారి చేతుల మీదకెళ్ళి ఇవ్వడం జరిగింది. మరి ఇంత బృహత్తర కార్యక్రమం నిర్వహణ చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి మా యొక్క గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సెర్పు ఉద్యోగులు, వివోఏలం, అదేవిధంగా మహిళా స్వయం సహాయక సంఘ సభ్యుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, రానున్న రోజుల్లో ఇంకా అన్ని పేదరిక నిర్మూలన కార్యక్రమాల్లో, ప్రభుత్వ పథకాల్లో మా వంతు పాత్ర పూర్తి స్థాయిలో నిర్వహిస్తామని తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో అందరూ సహకరించినందుకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. మా స్వయం సంఘం
తెల్ల చామంతి. మేము ఇప్పుడున్న ప్రభుత్వంతో చాలా లాభాలు పొందుతున్నాము. ఇట్లాంటివి మాకెన్నో ఇంకా చేయాలి అనేసి మేము కోరుకున్నాం ముఖ్యమంత్రి గారిని. ఇంత మేము స్వయం సంఘాలు ఏర్పడి 20 సంవత్సరాలు మాకు ఏ ఉపాధి కలగలేదు. ఇప్పుడు ఈ స్కూల్ స్టిచ్చింగ్ మాకు ఇచ్చినందుకు సీఎం గారికి ధన్యవాదాలు తెలియ. ఇలాంటి ఇంకా మాకు ఎన్నో చేయాలనేసి కోరుకుంటున్నాము.
సుభాష్ గారు ఏందా?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.